హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి స్టాక్ మార్కెట్లోని టైప్స్ ఆఫ్ ట్రేడింగ్స్ గురించి అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అంటే మనలో చాలామంది బిగినర్స్ అనేవాళ్ళు కొత్తగా మార్కెట్లోకి ఎంటర్ అవుతూ ఉంటారు. అయితే వాళ్ళకి ఏ విధంగా ట్రేడింగ్ చేయాలనేది ఒక క్లారిటీ అయితే ఉండదు. ఇలాగే టైప్స్ ఆఫ్ ట్రేడింగ్స్ గురించి తెలుసుకోవడం వలన వాళ్ళకి ఒక క్లారిటీ అనేది వచ్చి వాళ్ళ ఒక పర్టికులర్ ట్రేడింగ్ స్టైల్ని అయితే ఎంచుకోవచ్చు. సో దాని గురించి ఈ వీడియో అనేది రికార్డ్ చేయడం జరుగుతుంది. సో మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా టాపిక్లోకి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేసే వాళ్ళైనా లేదా కొత్తగా వచ్చి ట్రేడింగ్ చేయాలనుకుంటున్నా ఈ టైప్స్ ఆఫ్ ట్రేడింగ్స్ గురించి అయితే ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే వీటి గురించి తెలుసుకోవడం వలన మనకు క్లారిటీ అనేది ఉంటుంది. అంటే మన ట్రేడింగ్ స్టైల్ ఏంటనేది మనకు ఒక క్లారిటీ అయితే ఉంటుంది. లేకపోతే మనం కన్ఫ్యూజన్తో ట్రేడింగ్ చేస్తాము. లైక్ ఎలాగంటే ఎవరో ఒకరు Scalping చేసి ప్రాఫిట్స్ అయితే ఎర్న్ చేస్తారు. సో అప్పుడు మనం కూడా Scalping చేద్దాం అనుకుంటాం మనకు తెలియకుండానే, అప్పుడు లాస్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. అలాగే ఎవరో swing trading చేస్తారు, swing trading చేసి మంచి ప్రాఫిట్స్ అయితే వస్తాయి. సో నేను కూడా swing trading చేస్తానని మళ్ళీ దాంట్లోకి చేంజ్ అవుతూ ఉంటాము. మళ్ళీ అలాగే పొజిషనల్ ట్రేడింగ్ అంటారు. అలాగే ఇంట్రాడే ట్రేడింగ్ కూడానే, ఎవరికో ఏదో ఇంట్రాడేలో ప్రాఫిట్స్ వచ్చినాయని మనం కూడా వెళ్ళి ఇంట్రాడే ట్రేడింగ్ అయితే చేసేస్తాం. సో అలా ఎప్పుడు చేయకూడదు. మీకంటూ ఒక ఫిక్స్డ్ Trading Style అనేది మనం ఖచ్చితంగా ఎంచుకోవాలి. అలా ఎంచుకుని సెట్ ఆఫ్ రూల్స్ అనేవి పెట్టుకుని ఒక డిసిప్లిన్తో ట్రేడింగ్ చేస్తేనే మనకు ప్రాఫిట్స్ వస్తాయి. అంతేగాని ఎవరికో ప్రాఫిట్లు వచ్చినాయని మనం కూడా అదే ట్రేడింగ్ స్టైల్లోకి మనం మారిపోతే కనుక ఎండ్ ఆఫ్ the day మనం లాస్ అవుతాము. సో అందుకోసమే మనం ఈ టైప్స్ ఆఫ్ ట్రేడింగ్స్ అనేవి క్లారిటీగా తెలుసుకుని ఆ తర్వాత మనకి ఏదైతే సూట్ అవుతుందో దాన్ని మనం ఎంచుకుంటే కనుక మన స్టాక్ మార్కెట్ ట్రేడింగ్లో మనీ అయితే ఎర్న్ చేయవచ్చు. సో ఇప్పుడు అవి ఏంటో వన్ బై వన్ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఇంకా టైప్స్ ఆఫ్ ట్రేడింగ్స్లో నెంబర్ వన్ చూసుకుంటే Scalping ట్రేడింగ్. ఈ Scalping ట్రేడింగ్ అనేది వన్ మినిట్ నుంచి ఫైవ్ మినిట్స్ లేదా మ్యాక్సిమం టెన్ మినిట్స్ ఈ టైంలోనే మనం మార్కెట్లోకి ఎంటర్ అయ్యి ఎగ్జిట్ అయిపోవడాన్ని Scalping ట్రేడింగ్ అంటారు. ఈ Scalping ట్రేడింగ్లో మనం క్వాంటిటీ అనేది చాలా హై హై క్వాంటిటీ అయితే ట్రేడ్ చేయాలి. మన స్టాప్ లాస్ అనేది చాలా తక్కువ పాయింట్స్, అంటే త్రీ నుంచి ఫైవ్ పాయింట్స్, అలాగే టార్గెట్ అనేది సెవెన్ నుంచి టెన్ పాయింట్స్ ఇలా పెట్టుకుని సెట్ ఆఫ్ రూల్స్ అనేవి ఫాలో అయ్యి మార్కెట్లోకి ఎంటర్ అయ్యి ఎగ్జిట్ అయిపోవడాన్ని Scalping ట్రేడింగ్ అంటారు. వస్తే ప్రాఫిట్, లేదంటే స్టాప్ లాస్, అంతే. ఈ టైం స్పాన్లోనే మనం మార్కెట్లోకి ఎంటర్ అయ్యి ఎగ్జిట్ అయిపోవడాన్ని Scalping ట్రేడింగ్ అంటారు. ఈ Scalping ట్రేడింగ్ చేయాలంటే మనకి టెక్నికల్ అనాలిసిస్ అనేది చాలా బాగా వచ్చి ఉండాలి. అలాగే చార్ట్ని మనం చాలా క్లియర్గా అబ్జర్వ్ చేసి లిక్విడిటీ కాన్సెప్ట్స్, అలాగే సైకాలజీ, ఇవన్నీ మనం క్లారిటీగా అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే Scalping ట్రేడింగ్ చేయాలి, లేదంటే చేయకూడదు. అంతే తప్ప మనకు సూట్ అవ్వకుండా ఇవి మాత్రం చేయకూడదు. విత్ ఇన్ మినిట్స్లోనే మనకు మనీ వస్తున్నాయని మాత్రం అయితే Scalping ట్రేడింగ్ చేయకూడదు. ఎందుకంటే అలా చేసామంటే ఎండ్ ఆఫ్ the day మనమే లాస్ అవుతాము. సో దాన్ని బట్టి మీరు ఈ Scalping ట్రేడింగ్ ఎంచుకోవాలో లేదో మీరే డిసైడ్ చేసుకోండి. దీన్ని ఇప్పుడు ఇంకా క్లారిటీగా బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఇంకా టైప్స్ ఆఫ్ ట్రేడింగ్స్లో నెంబర్ వన్ చూసుకుంటే Scalping ట్రేడింగ్.
దీని యొక్క టైమింగ్స్ చూసుకుంటే వన్ మినిట్ నుంచి ఫైవ్ మినిట్స్ ఉంటుంది. మ్యాక్సిమం వచ్చేసి టెన్ మినిట్స్. ఈ టైంలోనే మార్కెట్లోకి ఎంటర్ అయ్యి అలాగే ఎగ్జిట్ అవ్వడాన్ని Scalping అంటారు, Scalping ట్రేడింగ్ అంటారు ఓవరాల్గా. అయితే ఈ Scalping ట్రేడింగ్లో క్వాంటిటీ అనేది హైలో బై చేస్తారు, అంటే చాలా ఎక్కువ క్వాంటిటీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెన్ థౌజండ్ ఆర్డర్స్ లేదా ఫైవ్ థౌజండ్ ఆర్డర్స్ ఇలాగా క్వాంటిటీ అయితే ఎంచుకుంటారు. వీటికి stop loss and target points వచ్చేసి టార్గెట్ చూసుకుంటే సెవెన్ టు టెన్ పాయింట్స్, అదే స్టాప్ లాస్ చూసుకుంటే త్రీ టు ఫైవ్ పాయింట్స్. అంతే. ఇంత తక్కువ టార్గెట్ అనేది పెట్టుకుంటారు, ఇంత తక్కువ స్టాప్ లాస్ అనేది పెట్టుకుంటారు, కానీ ఎక్కువ క్వాంటిటీ అనేది బై చేస్తారు. తక్కువ టైంలో మనీ అనేది ఎక్కువ వస్తే వస్తుంది, లేదా మన స్టాప్ లాస్ అనేది హిట్ అవుతుంది. సో ఓవరాల్ ఇది Scalping ట్రేడింగ్ అంటే. ఇవి దీని యొక్క ఓవరాల్ రూల్స్. సో ఇప్పుడు మీరు డిసైడ్ చేసుకోండి మీరు Scalping చేయాలా లేదా అనేది. ఈ Scalping ట్రేడింగ్ చేయాలంటే మీకు టెక్నికల్ అనాలిసిస్ అనేది చాలా బాగా వచ్చి ఉండాలి. అలాగే మీరు చార్ట్ని చాలా బాగా అబ్జర్వ్ చేయాలి. అలాగే క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్స్, అలాగే చార్ట్ ప్యాటర్న్స్ ఇవన్నీ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే కనుక మీరు ఈ Scalping ట్రేడింగ్ని అయితే మీరు Trading Style కింద ఎంచుకోవచ్చు. సో ఇది ఓవరాల్గా Scalping ట్రేడింగ్ అంటే. ఇంకా నెక్స్ట్ నెంబర్ టూ చూసుకుంటే ఇంట్రాడే ట్రేడింగ్. ఇంట్రాడే ట్రేడింగ్ అంటే అదే రోజు పొజిషన్ తీసుకుని అదే రోజు పొజిషన్ క్లోజ్ చేయడాన్ని ఇంట్రాడే ట్రేడింగ్ అంటారు. లైక్ ఎలాగంటే మార్కెట్ అనేది నైన్ ఫిఫ్టీన్కి ఓపెన్ అవుతుంది, త్రీ థర్టీ పిఎంకి క్లోజ్ అవుతుంది. ఈ టైంలోనే మనం మార్కెట్లోకి ఎంటర్ అయ్యి ఎగ్జిట్ అవ్వడాన్ని ఇంట్రాడే ట్రేడింగ్ అంటారు. అయితే ఇంట్రాడే ట్రేడింగ్లో మనకి మార్జిన్ బెనిఫిట్ అయితే ఉంటుంది. అంటే లైక్ ఏదన్నా మనం స్టాక్ని ఇంట్రాడే చేయాలన్నా లేదా ఆప్షన్ కాంట్రాక్ట్స్ తీసుకోవాలన్నా మనకి మార్జిన్ అనేది వస్తుంది. అంటే ఫుల్ పేమెంట్ అనేది చెల్లించవలసిన అవసరం లేదు, ఓన్లీ మనం ఆ మార్జిన్ అమౌంట్ చెల్లిస్తే సరిపోతుంది. సో ఇది ఓవరాల్గా ఇంట్రాడే ట్రేడింగ్ అంటే. దీన్ని ఇప్పుడు బోర్డు మీద క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఇంకా టైప్స్ ఆఫ్ ట్రేడింగ్స్లో నెంబర్ టూ చూసుకుంటే ఇంట్రాడే ట్రేడింగ్. దీన్ని డే ట్రేడింగ్ అని కూడా అంటారు. అంటే పొజిషన్ అనేది అదే రోజు తీసుకుని అదే రోజు క్లోజ్ చేయడాన్ని ఇంట్రాడే ట్రేడింగ్ లేదా డే ట్రేడింగ్ అంటారు. లైక్ మార్కెట్ అనేది నైన్ ఫిఫ్టీన్ ఏఎంకి ఓపెన్ అవుతుంది, త్రీ థర్టీ పిఎంకి క్లోజ్ అవుతుంది. ఈ టైంలోనే మనం పొజిషన్స్ తీసుకుని ఎగ్జిట్ అవ్వడాన్ని ఇంట్రాడే ట్రేడింగ్ అంటారు. సో ఇది ఓవరాల్గానే. అయితే దీంట్లో మనకి మార్జిన్ బెనిఫిట్ అనేది వస్తుంది. లైక్ ఎలాగంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా స్టాక్ని కొంటే దాంట్లో మనం పూర్తిగా అమౌంట్ అనేది చెల్లించవలసిన అవసరం లేదు, దానికి మార్జిన్ అమౌంట్ అనేది చెల్లిస్తే సరిపోతుంది, మనం ఆర్డర్స్ అనేవి ఎగ్జిక్యూట్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ రిలయన్స్ స్టాక్ని తీసుకుంటే టూ థౌజండ్ కాడ ట్రేడ్ అవుతుంది అనుకుందాం. మనం ఒక టెన్ స్టాక్స్ కొనాలంటే మనకి ఓవరాల్గా ట్వంటీ థౌజండ్ అవుతుంది. అదే మార్జిన్ ఫెసిలిటీ ద్వారా మనకి జస్ట్ ఒక సెవెన్ థౌజండ్ లేదా టెన్ థౌజండ్ ఈ రేంజ్లో మనం అమౌంట్ అయితే పే చేస్తే సరిపోతుంది. ఓవరాల్గా టెన్ స్టాక్స్ని అయితే మనం బై చేయొచ్చు. సో ఇది ఓవరాల్గా మార్జిన్ బెనిఫిట్ అనేది. అయితే ఇంటర్డే ట్రేడింగ్లో ఎలా పొజిషన్ తీసుకున్న తర్వాత వస్తే ప్రాఫిట్, లేదంటే లాస్, ఏది వచ్చినా సరే అదే రోజు పొజిషన్ అనేది స్క్వేర్ ఆఫ్ చేయాలి. ఒకవేళ మనం చేయడం మర్చిపోయినా సరే మార్కెట్లో త్రీ టెన్ పిఎంకి మార్కెట్లో ఆటోమేటిక్గా మన పొజిషన్స్ అనేవి స్క్వేర్ ఆఫ్ అయిపోతాయి. ఆటోమేటిక్గా మన బ్రోకరేజ్ కంపెనీ అనేది మన పొజిషన్స్ని స్క్వేర్ ఆఫ్ చేసేస్తుంది. సో ఓవరాల్గా డే ఎండ్ అయినప్పటికి మనకు ప్రాఫిట్లో ఉంటే పర్లేదు, లాస్ వస్తే లాస్ని యాక్సెప్ట్ చేయాలి. సో ఇదే ఓవరాల్గా ఇంటర్డే ట్రేడింగ్ అనేది. ఈ ఇంటర్డే ట్రేడింగ్ చేయాలంటే మనం ఖచ్చితంగా చార్ట్ని క్లారిటీగా అబ్జర్వ్ చేయాలి, టెక్నికల్ అనాలిసిస్ మీద మనకు నాలెడ్జ్ అనేది ఉండాలి. అలాగే మనం డే అంతా కూడా మన టైం అనేది ఈ ఇంటర్డే ట్రేడింగ్లో మనం టైం స్పెండ్ అయితే చేయవలసి ఉంటుంది. లేదు మనం చార్ట్ని కొంచెం చూసి మిగిలిన టైంలో బయటకు వెళ్ళిపోదాం అంటే అలా కుదరదు, లేదా ఏదైనా వర్క్ చేసుకుంటానంటే కుదరదు. ఫుల్గా కనుక మనం చార్ట్ని అబ్జర్వ్ చేసి ట్రేడింగ్ చేయాలంటే కనుక ఈ ఇంటర్డే ట్రేడింగ్ని అయితే ఎంచుకోండి. సో ఇది ఓవరాల్గా ఇంటర్డే ట్రేడింగ్ అంటే మీ అందరికీ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ నెంబర్ త్రీ చూసుకుంటే స్వింగ్ ట్రేడింగ్. స్వింగ్ ట్రేడింగ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా స్టాక్ అనేది సపోర్ట్ లెవెల్ దగ్గర ఉన్నది అనుకుందాం, అప్పుడు లో ప్రైస్ వద్ద బై చేసి అది రెసిస్టెన్స్ లెవెల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత హై ప్రైస్లో సెల్ చేయడాన్ని స్వింగ్ ట్రేడింగ్ అంటారు. అంటే లైక్ మనం లో ప్రైస్ వద్ద బై చేసి హై ప్రైస్ వద్ద సెల్ చేయాలి, అప్పుడు ఆటోమేటిక్గా మనకు ప్రాఫిట్ అనేది వస్తుంది. సో దీన్నే ఓవరాల్గా స్వింగ్ ట్రేడింగ్ అంటారు. ఈ స్వింగ్ ట్రేడింగ్లో మనకి డెలివరీలో అయితే పొజిషన్స్ అయితే తీసుకోవాలి. అలాగే మనకి టైం స్పాన్ చూసుకుంటే వన్ వీక్ నుంచి వన్ మంత్ లేదా అంతకన్నా ఎక్కువ కూడా పట్టొచ్చు. ఎందుకంటే ఇది పూర్తిగా స్టాక్ పర్ఫార్మెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే లైక్ మనం సపోర్ట్ కూడా బై చేసామంటే అది రెసిస్టెన్స్కి ఎప్పుడు వెళ్తుందో మనకే తెలీదు. సో అందుకనే వన్ వీక్ నుంచి వన్ మంత్ లేదా అంతకన్నా ఎక్కువ వరకు మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. సో ఇదే ఓవరాల్గా స్వింగ్ ట్రేడింగ్ అంటే. ఈ స్వింగ్ ట్రేడింగ్ని ఇప్పుడు బోర్డుపై క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. టైప్స్ ఆఫ్ ట్రేడింగ్స్లో నెంబర్ త్రీ చూసుకుంటే స్వింగ్ ట్రేడింగ్.
ఈ స్వింగ్ ట్రేడింగ్ యొక్క టైమింగ్స్ చూసుకుంటే వన్ వీక్ నుంచి వన్ మంత్ ఉంటుంది, లేదా అంతకన్నా అబవ్ కూడా ఉండవచ్చు. ఎందుకంటే ఇది స్టాక్ పర్ఫార్మెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి. సో ఇది ఓవరాల్గా స్వింగ్ ట్రేడింగ్ అంటే. దీన్ని ఇప్పుడు చార్ట్లో ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తానో వినండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక ఏబిసి అనే కంపెనీ యొక్క స్టాక్ చార్ట్. ఈ సపోర్ట్ లెవెల్, ఇది రెసిస్టెన్స్ లెవెల్. ఫర్ ఎగ్జాంపుల్ ఇది నైంటీ ప్రైస్ అనుకుందాం, ఇది హండ్రెడ్. సో ఈ ప్రైస్ వద్ద మనం బై చేయాలి. బై చేసిన తర్వాత మార్కెట్ ఎలాగలాగలా కరెక్షన్ ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా ఈ ప్రైస్కి చేరుతుంది. సో ఇక్కడ మనం సెల్ చేసుకోవాలి. ఈ సెల్లింగ్ అనేది మన టార్గెట్ ప్రైస్ని బట్టి మనం సెల్ చేసుకోవచ్చు. సో ఓవరాల్గా ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళడానికి ఈ టైం పడుతుంది, లేదన్నా అంతకన్నా ఎక్కువ కూడా పడుతుంది. ఎందుకంటే ఇది పూర్తిగా స్టాక్ పర్ఫార్మెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఓవరాల్గా ఇక్కడికి వచ్చిన తర్వాత మన టార్గెట్ అనేది హిట్ అవుతుంది, ప్రాఫిట్ అనేది బుక్ చేసుకోవచ్చు. సో ఇది ఓవరాల్గా స్వింగ్ ట్రేడింగ్ అంటే. ఈ స్వింగ్ ట్రేడింగ్లో మనం డెలివరీ పొజిషన్స్ తీసుకుని మన రూల్స్ ప్రకారం స్వింగ్ లోలో బై చేసి స్వింగ్ హైలో సెల్ చేయాలి. ఓవరాల్గా మనకు ప్రాఫిట్ వచ్చిన తర్వాత ప్రాఫిట్ బుకింగ్ అనేది చేసుకుని మార్కెట్ నుంచి ఎగ్జిట్ అవ్వాలి. సో ఇది ఓవరాల్గా స్వింగ్ ట్రేడింగ్ అంటే. ఇంకా నెక్స్ట్ నెంబర్ ఫోర్ చూసుకుంటే పొజిషనల్ ట్రేడింగ్. ఈ పొజిషనల్ ట్రేడింగ్ అనేది కూడా సేమ్ స్వింగ్ ట్రేడింగ్కి సిమిలర్గానే ఉంటుంది. సేమ్ టైం స్పాన్ చూసుకుంటే వన్ మంత్ నుంచి వన్ ఇయర్ వరకు ఉంటుంది. అలాగే వీటిలో మనం పొజిషన్స్ అనేవి డెలివరీ బేస్డ్ కిందనే తీసుకోవాలి. సో ఓవరాల్గా మనం ఒక ప్రైస్ వద్ద బై చేసి లో ప్రైస్ వద్ద హై ప్రైస్ వద్ద సెల్ చేయాలి. ఇది మన టార్గెట్ ప్రైస్ని బట్టి మనం డిసైడ్ చేసుకోవచ్చు. దీంట్లో మనం స్వింగ్ని బట్టి కాకుండా మనం ఎంత టార్గెట్ పెట్టుకుంటే అంతవరకు వెయిట్ చేసి అప్పుడు ఆటోమేటిక్గా పొజిషన్స్ అనేవి ఎగ్జిట్ చేసుకుని ప్రాఫిట్ బుకింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఇది ఓవరాల్గా పొజిషనల్ ట్రేడింగ్ అంటే. దీన్ని ఇప్పుడు బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. టైప్స్ ఆఫ్ ట్రేడింగ్స్లో నెంబర్ ఫోర్ చూసుకుంటే పొజిషనల్ ట్రేడింగ్. దీని యొక్క టైమింగ్స్ చూసుకుంటే వన్ మంత్ నుంచి వన్ ఇయర్ వరకు ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ స్వింగ్ ట్రేడింగ్కి సిమిలర్గానే ఉంటుంది. కాకపోతే దీన్ని మనం స్వింగ్ని బట్టి కాకుండా మనం ఒక లో ప్రైస్ వద్ద బై చేసి ఒక హై ప్రైస్ వద్ద సెల్ చేయాలి. ఈ ప్రైస్ అనేది మన టార్గెట్ ప్రైస్ ప్రకారం మనం డిసైడ్ చేసుకోవాలి. అంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టాక్ని మనం ఓ నైంటీ రూపీస్ వద్ద బై చేసాం, దీన్ని వన్ ఫిఫ్టీ వద్ద సెల్ చేయాలనుకుంటున్నాం. సో అప్పటి వరకు వెయిట్ చేయాలి. ఈ వెయిటింగ్ అనేది ఈ వన్ మంత్ నుంచి వన్ ఇయర్ అవ్వచ్చు, లేదా అంతకన్నా ఎక్కువ అవ్వచ్చు. ఎందుకంటే ఇది కూడా స్టాక్ పర్ఫార్మెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి సేమ్ ఇది కూడా అలాగే ఉంటుంది. సో ఇది ఓవరాల్గా పొజిషనల్ ట్రేడింగ్ అంటే. ఇలాగ మనకి టార్గెట్ అనేది హిట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మార్కెట్లో నుంచి ఎగ్జిట్ అయిపోవాలి, ప్రాఫిట్ అనేది బుక్ చేసుకోవాలి. సో ఇది ఓవరాల్గా పొజిషనల్ ట్రేడింగ్ అంటే. మీ అందరికీ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ నెంబర్ ఫైవ్ చూసుకుంటే ఇన్వెస్ట్మెంట్. ఈ ఇన్వెస్ట్మెంట్ అనేది యాక్చువల్గా టైప్స్ ఆఫ్ ట్రేడింగ్స్లోకి రాదు, కాకపోతే దీన్ని ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల మీకు క్లారిటీ అనేది వస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఇన్వెస్ట్మెంట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర ఉన్న ఒక సెట్ అయిన అమౌంట్ని ఏదైనా స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసి దాన్ని లాంగ్ టర్మ్ విజన్ అంటే టెన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ లేదా అంతకన్నా ఎక్కువ అంటే ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఫైవ్ ఇలాగ లాంగ్ టర్మ్ విజన్ తోటి ఆ స్టాక్లో మనం హోల్డ్ చేసి ఉంచడాన్ని ఇన్వెస్ట్మెంట్ అంటారు. ఇన్వెస్ట్మెంట్ అనేది ఎప్పుడు మనకి లాంగ్ టర్మ్లో వెల్త్ అనేది క్రియేట్ చేస్తుంది. సో ఇది ఓవరాల్గా ఇన్వెస్ట్మెంట్ అంటే. అయితే ఇన్వెస్ట్మెంట్ అనేది టైప్స్ ఆఫ్ ట్రేడింగ్స్లోకి రాదు, కాకపోతే దీన్ని ఇప్పుడు బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. నెంబర్ ఫైవ్ చూసుకుంటే ఇన్వెస్ట్మెంట్. దీని యొక్క టైం చూసుకుంటే five years to fifteen years లేదా అంతకన్నా ఎక్కువ, అంటే twenty to twenty five years. So ఓవరాల్గా ఇంత టైం స్పాన్లో మనం ఏదైనా పర్టికులర్ స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసి హోల్డ్ చేయడాన్ని దీన్నే ఇన్వెస్ట్మెంట్ అంటారు. ఇది మనకు లాంగ్ టర్మ్లో వెల్త్ అనేది క్రియేట్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏబీసీ అనే స్టాకు ఒక హండ్రెడ్ రూపీస్ వద్ద స్టార్ట్ అయింది అనుకుందాం. ఇదే టైంలో మనం హండ్రెడ్ స్టాక్స్ అనేవి బై చేసాం. టోటల్గా ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ వచ్చేసి టెన్ థౌజండ్. ఇలాగా ఇది ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఫైవ్ హండ్రెడ్కి వెళ్ళింది అనుకుందాం. అప్పుడు మన అమౌంట్ వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ అవుతుంది. అంటే మనకి ఫార్టీ థౌజండ్ ప్రాఫిట్ అనేది వచ్చింది. దీన్నే వెల్త్ అంటారు.
సో లాంగ్ టర్మ్లో మనకి మనం పెట్టిన టెన్ థౌజండ్కి ఫార్టీ థౌజండ్ రూపీస్ అనేది వెల్త్ అనేది క్రియేట్ అయింది. సో ఇది ఓవరాల్గా ఇన్వెస్ట్మెంట్ అంటే మీ అందరికీ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇన్వెస్ట్మెంట్ అనేది ఎప్పుడు లాంగ్ టర్మ్తో చూడాలి. ట్రేడింగ్స్ అనేవి షార్ట్ టర్మ్లో ఉంటాయి, లైక్ వన్ ఇయర్ బిలోనే ఉంటాయి ట్రేడింగ్స్ అనేవి. ఇన్వెస్ట్మెంట్ ఒక్కటే ఫైవ్ ఇయర్స్ అబోవ్ ఉంటుంది. సో ఇవి ఓవరాల్గా టైప్స్ ఆఫ్ ట్రేడింగ్స్ అంటే. అయితే ఓవరాల్గా ఈ టైప్స్ ఆఫ్ ట్రేడింగ్స్లో మీకు ఏ టైప్ ఆఫ్ ట్రేడింగ్ అనేది సూట్ అవుతుందో మీరే ఎంచుకోండి. దీన్ని ఎంచుకోవడానికి నేను ఒక చిన్న స్మాల్ సజెషన్ అయితే ఇస్తాను. ఎవరైతే టైం ఉండి నేను డే అంతా మార్కెట్లో స్పెండ్ చేయగలను అనుకునే వాళ్ళు scalping, intraday ట్రేడింగ్ అయితే చేసుకోండి. నాకు అసలు టైమే లేదనే వాళ్ళు మాత్రం వీటి జోలికి అసలు వెళ్ళకండి. అలాగే నాకు టైం లేదు అప్పుడప్పుడు మార్కెట్స్ని చూస్తానంటే కనుక పొజిషనల్ ట్రేడింగ్, swing ట్రేడింగ్ చూసుకోండి. అంటే నేను జాబ్ చేసుకుంటాను, నాకు అంత టైం ఉండదు, నాకు కొంచెం రిటర్న్స్ వస్తే చాలు అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ స్వింగ్ ట్రేడింగ్, పొజిషనల్ ట్రేడింగ్ చేసుకోండి. లేదు నాకు ఆల్రెడీ డబ్బులు ఉన్నాయి, నేను లాంగ్ టర్మ్లో నా డబ్బుల్ని డబుల్ చేసుకుని వెల్త్ అనేది క్రియేట్ చేయాలనుకుంటున్నాను, సో నేను ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేయండి లాంగ్ టర్మ్లో. నాకు ఈ డబ్బులు ప్రస్తుతానికి అవసరం లేదు, నా అవసరాలకు తగ్గట్టుగా డబ్బులు నా దగ్గర ఉన్నాయి, ఈ మిగిలిన అమౌంట్ అనేది నేను ఏదో ఒక విధంగా చేసి రిటర్న్స్ అయితే జనరేట్ చేయాలనుకుంటున్నాను. అలాంటి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసుకుని లాంగ్ టర్మ్లో అలా వదిలేసి హోల్డ్ చేసి ఉంచుకోండి. అప్పుడు మీకు ఆ లాంగ్ టర్మ్లో వెల్త్ అనేది క్రియేట్ అవుతుంది. సో ఇది ఓవరాల్గా. అంతేగాని మీకు టైం లేకుండా మీరు జాబ్ చేస్తూ నేను scalping చేస్తాను, ఇంట్రాడే ట్రేడింగ్ చేస్తాను, ఇలాగ మా బాస్ పిలిచాడు నేను పొజిషన్ తీసుకున్న తర్వాత అంటే పొజిషన్ లాస్లోకి వెళ్ళిందనుకో ఆల్మోస్ట్ మీ క్యాపిటల్ అంతా వైపౌట్ అయిపోతుంది. సో అది అర్థం చేసుకుని మీ టైమింగ్స్ ప్రకారం మీ టైప్స్ ఆఫ్ ట్రేడింగ్స్ అనేవి ఎంచుకోండి. ఎప్పుడైనా సరే ట్రేడింగ్ చేసినప్పుడు మీ ట్రేడింగ్ స్టైల్ ఏంటనేది మీకు క్లారిటీ ఉండాలి. అలా క్లారిటీ ఉండి డిసిప్లిన్గా రూల్స్ అనేవి ఫాలో అవుతేనే ప్రాఫిట్స్ వస్తాయి. లేదు నేను ఎలా పడితే అలా చేస్తానంటే ఎండ్ ఆఫ్ the day మీరే లాస్ అవుతారు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. వీడియో కనుక ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.